వాయిదా పడ్డ ఇండియన్ ఆస్ట్రోనాట్ ISS ప్రయాణం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి గ్రూప్ కెప్టెన్ Shubanshu Shukla ప్రయాణం మరోసారి వాయిదా పడింది. ఈ ఐఎస్ఎస్ ట్రిప్ తో ఇండియన్ హిస్టరీలో Shubanshu Shukla ఓ మైలురాయిని క్రియేట్ చేయనున్నారు. ఇండియా తరపున ఐఎస్ఎస్ వెళ్తున్న ఫస్ట్ ఆస్ట్రోనాట్ ఆయన. యాక్స్ ఫోర్ మిషన్ లో శుక్లా పైలట్ గా ఉన్నారు. అయితే ఈ ప్రయాణం జూన్ పదిన సాయంత్రం ఐదు యాభై రెండు గంటలకు ప్రారంభించనున్నారు. Axiom four programme Axiom space లో భాగం. ప్రస్తుతం శుభాన్షు శుక్లా క్వారంటైన్ లో ఉన్నారు. ఆయన ఆరోగ్య కారణాల వల్ల ఈ అంతరిక్ష ప్రయాణం వాయిదా వేశారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వీరు పద్నాలుగు రోజులు గడపనున్నారు. యాక్సియం ఫోర్ పేరుతో చేపడుతున్న ఈ మిషన్ లో శుక్లాతో పాటు అమెరికా, పోలాండ్, హంగరీకి చెందిన ముగ్గురు వ్యోమగాములు ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సోయుజ్ టీ లెవెన్ షిప్ లో వింగ్ కమాండర్ రాకేష్ శర్మ చేసిన మిషన్ గురించి తెలిసిందే. రాకేష్ శర్మ అంతరిక్ష ప్రయాణం చేసిన మొదటి భారతీయుడు. Shubanshu Shukla ISS ని సందర్శించనున్న మొదటి భారతీయుడు. అంతరిక్షంలోకి వెళ్లిన రెండవ భారతీయుడు కూడా అవుతారు. అంతరిక్షంలో భారత్కు చారిత్రాత్మక మైలురాయి ఇది. నిజానికి వీరు గత మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి వెళ్లాల్సి ఉంది. కానీ దాన్ని జూన్ ఎనిమిదికి మార్చారు. ఇప్పుడు మరోసారి వాయిదా పడింది.